కామాక్షి ఒకతే కూర్చుని ఉంటే అప్పుడు గుండం వస్తుంది. అది అత్తయ్య గారు మీతో మాట్లాడాలి అనగానే చెప్పమ్మా ఏంటి అని చెప్పి కామాక్షి అంటుంది. ఇక డోర్ బయటే అక్కడ పల్లవి నించుని ఉంటుందన్నమాట. ఇక ఇటు గుండమ్మ అంటుంది కామాక్షితోని, అది అత్తయ్య మీరు ఎప్పుడూ లేని విధంగా పల్లవిని మధ్యాహ్నం తిట్టేసరికి పల్లవి చాలా బాధపడుతుంది, ఏడుస్తుంది అత్తయ్య, అందుకే మీతో మాట్లాడదామని వచ్చాను అత్తయ్య అని చెప్పి గుండమ్మ అంటూ ఉంటే, మరి అది చేసింది ఏమైనా బాగుందా? ఆ రాముని ఇంటికి తీసుకురావడం ఏంటి? ఒకసారి ఈ అమ్మాయి తీసుకొచ్చింది, ఇప్పుడు గీత నువ్వేరా అని చెప్పి ఇదే పిలిచింది ఈసారి. ఇలా ఊరుకుంటూ పోతే ఆఖరికి మనం బాధపడే రోజు వస్తుంది. అబ్బాయి ఎలాంటి వాడో ఏంటో మనకేం తెలుసు, మన జాగ్రత్తలో మనం ఉండాలి కదా అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడే పల్లవి లోపలికి వచ్చి, అది అమ్మగారు రాముని నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, ఇక తను ఎలాంటి వాడో నాకు తెలుసు, తను అలాంటి వాడు కానే కాదు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు కామాక్షి అంటుంది, వాడు మగవాడు, వాడు ఎలాంటి వాడు అనేది మనకి తెలియదు, ఇద్దరు ఆడపిల్లలు కదమ్మా, మీ జాగ్రత్తలు మీరు ఉండాలి కదా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడే అక్కడికి ఇక శ్రీనివాసరావు వచ్చి, ఆయన కామాక్షి అన్న దాంట్లో తప్పేం లేదు కదా అని చెప్పి ఆయన కూడా అంటారు. అప్పుడు గుండమ్మ అంటుంది, అయ్యో మీరు పెద్దవారు, మీరు అన్నది తప్పని అనట్లేదు, మా మంచి కోసం చెప్తున్నారని మాకు అర్థమవుతుంది. కాతే పల్లవిని ఎప్పుడు లేని విధంగా అలా తిట్టేసరికి కొంచెం బాధపడింది పల్లవి, అంతే ఆ విషయం చెప్పడానికే అని చెప్పి అంటుంది గుండమ్మ. అప్పుడు కామాక్షి అంటుంది, అది కాదు కొంచెం కోపంలో అలా అనేసా పల్లవి, అయినా నేను ఎప్పుడు ఈ ఇంటి పిల్లలాగే చూసుకున్నాం కదా, కాతే కోపంలో నువ్వు ఏదో పనికొచ్చావు అని చెప్పి అన్నాను అంతే. అతే ఇంకొకసారి ఆ అబ్బాయిని మాత్రం మన ఇంటికి తీసుకురాకమ్మా, మీరు కూడా కాలేజ్లో ఎంతలో ఉండాలో అంతే ఉండాలి. అప్పుడు పల్లవి అంటుంది, సరే అమ్మగారు ఖచ్చితంగా ఇంకెప్పుడు రాముని ఇంటికైతే తీసుకురాము, కాలేజ్లో కూడా మా హద్దుల్లోనే మేము ఉంటాము అని చెప్పి అనగానే సరే అయితే మరి వెళ్ళండికా అని చెప్పి అనగానే ఇక గుండమ్మ అలాగే పల్లవి అక్కడి నుంచి వచ్చేస్తారు. మరోపక్క చరణ్ ఏమో అశ్వితకి ఫోన్ చేస్తూ ఉంటాడనమాట. ఇక అప్పుడే అక్కడే రూమ్లో కూర్చునున్న వైష్ణవి చూసి, అక్షిత నీకే ఫోన్ అని చెప్పి అనగానే అక్షిత వచ్చి ఇక ఫోన్ చూడగానే చరణ్ ఫోన్ చేస్తూ ఉండేసరికి చాలా సంతోషంగా ఫోన్ లిఫ్ట్ చేయకుండా అలాగే చూస్తూ ఉంటుంది. మళ్ళీ రెండోసారి ఫోన్ చేస్తాడు, ఇక ఆయన కూడా లిఫ్ట్ చేయదు. మళ్ళీ మూడోసారి అలా చేస్తూ ఉంటే చేయి చేయి, నువ్వు ఎన్నిసార్లు ఫోన్ చేసినా నేను లిఫ్ట్ చేయనుగా అని చెప్పి అక్షిత ఇక హ్యాపీగా ఫోన్ని చూసుకుంటూ ఉంటుంది, రింగ్ అవుతున్న ఫోన్ని. ఇటు పక్క చరణ్ ఏమో ఏంటి అక్షిత ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అని చెప్పి చూస్తూ ఉంటాడు. మరో పక్క ఇటు వైష్ణవి వచ్చి ఎవరు బేబీ, ఎవరు అన్నిసార్లు ఫోన్ చేస్తున్నారు అని చెప్పి అడుగుతుంది అక్షితని. అదే మమ్మీ చరణ్ ఫోన్ చేస్తున్నాడు అని చెప్పి అనగానే మరి ఫోన్ని సార్లు ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయట్లేదు ఏంటి, లిఫ్ట్ చేయి అని చెప్పి అంటుంది వైష్ణవి. అంటే మమ్మీ యాక్చువల్గా ఎప్పుడు ఫోన్ చేసినా ప్రతిసారి ఫస్ట్ ఇంకే లిఫ్ట్ చేసేసాను అనుకో, ఇంకా ఏముంటుంది ఫోన్ చేయగానే లిఫ్ట్ చేయాలి అన్నట్టు తనకు కూడా అలా పడిపోతుంది మైండ్లో. ఇలా కొంచెం వెయిట్ చేసి వెయిట్ చేసి అప్పుడు లిఫ్ట్ చేశాను అనుకో, మా ఇద్దరి మధ్యలో ఉన్న అండర్స్టాండింగ్ పెరుగుతుంది, బాండింగ్ కూడా పెరుగుతుంది, అందుకే ఇలా చేస్తున్నాను అని చెప్పి అంటుంది అక్షిత. ఓ బాగానే ప్లాన్ చేస్తున్నావే అని చెప్పి అంటూ ఉంటుంది ఇటు వైష్ణవి. ఆ తర్వాత అక్షిత అంటుంది, ఇప్పుడు నేను ఫోన్ లిఫ్ట్ చేయలేదు కదా, ఇప్పుడు చరణ్ ఏమనుకుంటాడో తెలుసా అని చెప్పి చరణ్ వైపు చూపిస్తూ ఉంటాడు.
ఎప్పుడు ఫస్ట్ కాల్కి లిఫ్ట్ చేస్తూ అక్షిత ఈసారి ఏంటి లిఫ్ట్ చేయలేదు, ఏమై ఉంటుంది, తనకి హెల్త్ ఏమైనా బాగాలేదా అని చెప్పి చరణ్ అనుకుంటూ ఉంటాడు. ఇక ఇటు పక్క అక్షిత చెప్తుంది, ఖచ్చితంగా నాకు హెల్త్ బాగలేదని అనుకుని ఉంటాడు. రేపు కాలేజ్కి వెళ్ళాక ఏమైంది బేబీ, ఎందుకు లైట్ అన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయలేదు అని చెప్పి చరణ్ చాలా కన్సర్న్గా అడుగుతాడు. నాకు హెడేక్గా ఉంది బేబీ, అందుకే ఫోన్ లిఫ్ట్ చేయలేదు, త్వరగా నిద్రపోయాను అని చెప్పి నువ్వు చెప్తావు అంతే కదా అని చెప్పి వైష్ణవి అంటుంది. అంతే మమ్మీ. ఇక అయ్యో అవునా, ఇప్పుడు ఎలా ఉంది, టాబ్లెట్ తీసుకున్నావా, ఏమైనా తిన్నావా లేదా, పోనీ హాస్పిటల్కి వెళ్దామా అని చెప్పి ఇలా కన్సర్న్ మీద కన్సర్న్ చూపిస్తూనే ఉంటాడు. ఆ కేరింగ్ ఆ కన్సర్న్ నాకు కావాలి మమ్మీ, అందుకే ఇదంతా అని చెప్పి నా కోసం ఒకరున్నారు అని చెప్పి నాకు ఆ ఫీల్ కావాలి మమ్మీ, ఇక నేను ఆ ఫీల్ని అసలు మిస్ అవ్వకూడదు అనుకుంటున్నాను, హీస్ మైండ్ మమ్మీ అని చెప్పి అక్షిత చెప్తూ ఉంటే పర్లేదే అని చెప్పి అంటూ ఉంటుంది వైష్ణవి. మరోపక్క ఇటు చరణ్ ఆలోచిస్తూ ఉంటాడు నైట్ అయినా కూడా, ఏంటి అక్షిత ఇన్నిసార్లు ఫోన్ చేశాను నేను అక్షితకి, ఒక్కసారి కూడా రిప్లై ఇవ్వలేదు, ఏమై ఉంటుందో ఏంటో, వాళ్ళ ఇంటికి వెళ్తాను అని చెప్పి ఇక మంకీ క్యాప్ పెట్టుకొని నైట్ అయిపోతుంది అనమాట. దాదాపు 11 ఆ టైం అయిపోతుంది. ఇంట్లో అందరూ నిద్రపోతూ ఉంటారు. ఇక గోడ దూకి మరీ చరణ్ వస్తాడనమాట లోపలికి. ఇక డోర్ తీసే ఉంటుంది, మెయిన్ డోర్ తీసి లోపలికి వస్తాడనమాట. అక్షిత రూమ్ ఎక్కడ ఉండి ఉంటుంది, అవును ఎక్కడ ఉంటుంది, ఒకసారి మళ్ళీ ఫోన్ చేస్తాను అని చెప్పి మళ్ళీ అక్షితకు ఫోన్ చేస్తాడు. ఇంట్లోకి వచ్చి ఇన్నిసార్లు ఫోన్ చేస్తున్నా కూడా అక్షిత ఫోన్ లిఫ్ట్ చేయట్లేదంటే ఖచ్చితంగా హెల్త్ పాడయ్యే ఉంటుంది, ఏ రూమ్లో ఉందో అని చెప్పి ఇక కిందన్న డోర్స్ అన్ని ఓపెన్ చేసి చూస్తూ ఉంటాడు. ఇక కింద వైపే కదా పల్లవి రూము, తన షాడో కనిపిస్తుందన్నమాట పల్లవికి. ఎవరో ఖచ్చితంగా ఇంట్లోకి వచ్చినట్టు అనిపిస్తుంది, దొంగే అయి ఉంటాడు, ఇంట్లో అటు ఇటు తచ్చాడుతున్నట్టున్నాడు, వాడి పని చెప్తాను అని చెప్పి ఇక పల్లవి లేచి తను పడుకున్న ప్లేస్లో దిండ్లు అవి పెట్టి దుప్పటి వేసేసి ఇక ఖచ్చితంగా నా రూమ్లో కూడా వస్తాడు అని చెప్పి ఇక ఫ్లవర్ వాజ్ది పట్టుకొని కొట్టడానికి రెడీగా ఉంటుంది. మెల్లగా చరణ్ లోపలికి వచ్చి అక్షి అక్షి అని చెప్పి మెల్లగా పిలుస్తూ ఉంటాడు. ఇక పక్కనే దాక్కున్న పల్లవి ఈ మాట విని అక్షి అంటారా పక్షి, రా రా లోపలికి, నీ పని చెప్తాను అని చెప్పి అనుకుంటూ ఉంటుంది పల్లవి. ఇక మెల్లగా లోపలికి వస్తూ ఉంటాడనమాట. ఏంటా నీ క్యాట్ వాక్ అని చెప్పి పల్లవి మనసులో అనుకుంటుంది, చరణ్ని తిట్టుకుంటూ ఉంటుంది. ఇక చరణ్ వచ్చి ఇక దుప్పటి తీసి చూడగానే అన్ని దిండ్లుంటాయి, ఇదేంటి అని చెప్పి చరణ్ షాకింగ్గా చూస్తూ ఉంటే వెనక నుంచి పల్లవి వచ్చి ఒక్కసారిగా తల మీద ఒక షాట్ ఇస్తుంది. అబ్బా అని చెప్పి అలా బెడ్ మీద పడిపోతాడనమాట చరణ్. ఇక అప్పుడు మన వెనక నుంచి పల్లవి ఇటు చరణ్ చేతులు వెనక్కి తిప్పి, అబ్బాయి ఏంట్రా వాడబ్బ కూడా గుర్తొచ్చేలా చేస్తాను, మా ఇంటికే దొంగతనానికి వస్తావరా, నీ పని చెప్తాను అని చెప్పి దొంగ దొంగ అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక ఇంట్లో అందరూ నిద్రపోయిన వాళ్ళల్లా ఏంటి దొంగ వచ్చాడు మన ఇంటికి, పదండి అని చెప్పి అందరూ కిందకు వస్తూ ఉంటారు. పక్క చరణేమో ఒసే బండదానా నేనే చరణ్ని అని చెప్పి అనగానే నన్నే బండదానా అంటావా అని చెప్పి ఇక చరణ్ చైన్ మళ్ళీ ఇంకా మెలితిప్పుతూ ఉంటుంది. అబ్బా ఇప్పుడు ఈ మాట ఇంపార్టెంట్ అంటావా అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. ఇటు పక్కేమో గుండమ్మ, అటు వైష్ణవి వాళ్ళు, అటు కామాక్షి వాళ్ళు అందరూ కిందకు వస్తూ ఉంటారు. పల్లవి పల్లవి అనుకుంటూ. ఇటేమో చరణ్ అంటాడు పల్లవితోని, అబ్బా అదిగో చూడు అందరూ వచ్చేస్తున్నారు, ఈ టైంలో నన్ను ఇక్కడ చూసారంటే వీళ్ళంతా చాలా చండాలంగా ఉంటుంది, ప్లీజే నన్ను కాపాడు అని చెప్పి అంటూ ఉంటే సరే సరే అదిగో ఆ రూమ్ ఉంది కదా అక్కడికి వెళ్ళి దాక్కో అని చెప్పి అనగానే చరణ్ గబగబా వెళ్ళి అక్కడ దాక్కుంటాడు. ఈలోపు ఇంట్లో ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా వస్తారనమాట. ఏంటి పల్లవి దొంగ వచ్చాడా అని చెప్పి అడుగుతూ ఉంటుంది గుండమ్మ. ఏంటి దొంగేడి అని చెప్పి వైష్ణవి కూడా ఇటు కామాక్షి కూడా దొంగేడి అని చెప్పి అడుగుతూ ఉంటే అది అది అని చెప్పి పల్లవి తన చేతిలో ఆల్రెడీ ఫ్లవర్ వాస్ పట్టుకొని ఉంటుంది. ఇక ఇటు పక్క ఆ దొంగ వచ్చాడా లేదా అని చెప్పి ఆదిత్య కూడా అడుగుతుంటే వచ్చాడు వచ్చాడు వచ్చాడండి దొంగ వచ్చాడు అని చెప్పి అంటుంది పల్లవి. మరేడి అని చెప్పి అనగానే ఇటు ఈ దొంగ మోంది నన్ను బుక్ చేసేలాగా ఉంది అని చెప్పి చరణ్ ఏమో తిట్టుకుంటూ ఉంటాడు. బండమోహన్ దాన్న నన్ను కాపాడవే అని చెప్పి తిట్టుకుంటూ ఉంటాడు చరణ్. ప్లీజే నా గురించి చెప్పద్దే అని చెప్పి చరణ్ ఏమో బ్రతిమాడుతూ ఉంటాడు పల్లవిని ఇటు పక్క నుంచి. ఇక చరణ్ అటు ఉన్నట్టు వీళ్ళకి ఎవరికి కనిపించడు అనమాట. ఇక అప్పుడు పల్లవి అది దొంగ వచ్చాడు కానీ నా రూమ్లోకి రాలేదు, నా కళ్ళలోకి వచ్చాడు అని చెప్పి అంటుంది పల్లవి. ఏంటి కళ్ళలోకి వచ్చాడా అని చెప్పి అందరూ షాక్ అవుతారు. ఇక అప్పుడు గీత అంటుంది, దొంగ ఎదురు పడితేనే నువ్వు వాళ్ళని భయపడకుండా చితకబడతావు, అలాంటి నువ్వు కళ్ళలోకి వస్తే భయపడడం ఏంటి, చాలా ఆశ్చర్యంగా ఉంది. కళలోకి దొంగ వస్తే నిజంగా ఇక్కడ లైవ్లో నువ్వు ఫ్లవర్ వాస్ పట్టుకొని నించున్నావు, ఇదేంటి నాకేం అర్థం కావట్లేదు, ఏమైంది అని చెప్పి గీత అడుగుతుంది. ఇక అప్పుడు పల్లవి అంటే కళ కొంచెం రియలిస్టిక్గా అనిపించింది, ఎదురుగా నాకేం భయం ఉండదు కానీ కళ కదా కొంచెం భయం వేసింది, అందుకే అలా అరిచాను సారీ అని చెప్పి అనగానే అప్పుడు అక్షిత నీ పిచ్చి కళ వల్ల మా అందరి నిద్ర పాడు చేసావు కదే అని చెప్పి అక్షిత తిడుతూ ఉంటుంది. ఇక అప్పుడు గుండమ్మ సర్లే కళ అంటుంది కదా వదిలేసేయండి, గీత ఈరోజు నువ్వు పల్లవి పక్కన పడుకో అని చెప్పి అనగానే అప్పుడు పల్లవి ఎందుకమ్మా వద్దు నేను ఒకదాన్ని పడుకుంటాను పర్వాలేదు అని చెప్పి అనగానే పోనీ నేను పడుకోనా అని చెప్పి గుండమ్మ అడుగుతుంది. వద్దు వద్దు పర్వాలేదు నేను ఒకదాన్ని పడుకుంటాను నాకేం భయం లేదుగా అని చెప్పి పల్లవి అంటూ ఉంటే షోరా షోరా అని చెప్పి గుండమ్మ అడుగుతూ ఉంటుంది. కామాక్షి అంటుంది, సర్లే ఒక్కతే పడుకుంటా అంటుంది కదా, చూడమ్మా పల్లవి కొంచెం మంచినీళ్ళు తాగి పడుకోసానా, పదండి పదండి అని చెప్పి కామాక్షి అన్నంతో అందరూ రూమ్లో నుంచి బయటకు వచ్చేస్తారు. ఆ తర్వాత ఇక పల్లవి వెంటనే రూమ్ డోర్ వేసేస్తుంది. ఇక చరణ్ బయటకు వచ్చి అందరూ బయటికి వెళ్ళిపోయినట్టే కదా, ఎవరూ లేరుగా అని చెప్పి చరణ్ అంటూ ఉంటాడు. అయినా దొంగ అయితే మాత్రం ఇంత ఇదిగా కొట్టాలా, దొంగ కూడా మనిషిగా అని చెప్పి చరణ్ అంటూ ఉంటే అబ్బే దొంగ రాగానే రా బాబు రా మా ఇంటికి ఫస్ట్ టైం వచ్చావు అని చెప్పి కూర్చో అమ్మా అని చెప్పి కాఫీ టిఫిన్లు ఇస్తారు, అంతేగా కొట్టకుండా అని చెప్పి పల్లవి అంటుంది. తర్వాత పల్లవి అంటుంది, అయినా నీకు మరీ అసలు సిగ్గు లేకుండా ఇంత రాత్రిపూట అది కూడా అందరూ పడుకున్నాక నా కోసం మరీ ఇంత డేట్ చేసి రావాలా అని చెప్పి పల్లవి సిగ్గుపడుతూ అడుగుతూ ఉంటే అప్పుడు చరణ్ హలో హలో నువ్వేం మెలకులు తిరిగిపోవద్దు, నేనేమి నీ కోసం రాలేదు, నా అక్షిత కోసం వచ్చాను. ఓ అక్షిత కోసం వచ్చావా, అయినా ఫోన్లో మాట్లాడొచ్చు కదా, ఇలా ఎందుకు రావడం అని చెప్పి పల్లవి అంటుంది. అంటే తన్ని చూడాలనిపించింది, మాట్లాడాలనిపించింది, అందుకే వచ్చాను అని చెప్పి అనగానే నీకు పోనీ ఫోన్లో రీఛార్జ్ లేదా ఏంటి, బ్యాలెన్స్ లేదా అని చెప్పి పల్లవి అడుగుతుంటే హలో నాది నీలాగా మంత్లీ బ్యాలెన్స్ కాదు పోస్ట్ పెయిడ్ అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. నీకు చాలాసార్లు కాల్ చేశాను కానీ తను లిఫ్ట్ చేయలేదు, తనకి ఏమైందో అని కంగారుగా వచ్చాను అని చెప్పి చరణ్ అంటూ ఉంటే ఓ ప్రేమ కదా అని చెప్పి పల్లవి అంటూ ఉంటే నీకు తెలుసు కదా అని చెప్పి చరణ్ అంటాడు. నీకు కూడా తెలుసుకోవాల్సిన ఇంకో విషయం ఏంటంటే ఇలా అర్ధరాత్రి పూట వేరే వాళ్ళ ఇంట్లోకి దూరిపోయావనుకో వీపు విమానం మోతుంది, సో గుర్తుపెట్టుకో ఇకనైనా అని చెప్పి అంటుంది పల్లవి. ఇటు పల్లవి అంటుంది, ఏదో నేను తెలివిందాన్ని కాబట్టి నువ్వు మంకీ క్యాప్ తీగానే నువ్వని గుర్తుపెట్టి నేను నిన్ను సేవ్ చేశాను, అదే నేను సేవ్ చేయకుండా మంకీ క్యాప్ తీయకుండా అలా వదిలేసా అనుకో, వాళ్ళంతా గబగబా వచ్చి నిన్ను వీపు మీద మామూలు కొట్టు కొట్టకుండా ఒక రేంజ్లో దంచేవాళ్ళు. ఒకసారి సీన్ని తలుచుకో అని చెప్పి చరణ్ ఊహించుకొని వామ్మో అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అప్పుడు పల్లవి అంటుంది, సోంపాపిడి తెలుసు కదా, నువ్వు చరణ్ పాపిడి అయిపోయేవాడివి పోయిక అని చెప్పి అనగానే ఇప్పుడు వెళ్ళమంటావా అని చెప్పి చరణ్ అంటూ ఉంటే, అబ్బే లేదు, పొద్దున్నాగా ఉండి కాఫీ తాగి వెళ్ళు, లేకపోతే ఎవరు చూడకుండా ముందు వెళ్ళి ఇక్కడి నుంచి అని చెప్పి అంటుంది పల్లవి. అప్పుడు చరణ్ వెళ్తా కానీ నేను ఇక్కడికి వచ్చేటప్పుడు 2 హ్యాండ్స్తో వచ్చాను, బ్యాలెన్స్ హ్యాండ్ ఇంకో హ్యాండ్ ఏది అని చెప్పి అనగానే, ఇదిగో ఇందాక మేలు తిప్పినప్పుడు నీ చెయ్యి వెనకాలే ఉండిపోయింది, ఉండు సెట్ చేస్తాను అని చెప్పి ఇక వెను తిప్పేస్తుంది కదా ఆ చేతిని మళ్ళీ సెట్ చేస్తూ ఉంటుంది పల్లవి. ఇప్పుడు ఎలా ఉంది ఓకేనా అని చెప్పి పల్లవి అడుగుతుంది. అప్పుడు చరణ్ అంటాడు, పర్వాలేదే, నీ చేయి పడితే నాకు సింగిల్ హ్యాండే అనుకున్నాను కానీ పర్లేదు పనిచేస్తుంది అని చెప్పి అంటాడు చరణ్. సరే బయలుదేరు, మళ్ళీ ఇంకెప్పుడు ఇలాగా అర్ధరాత్రి ఇలాంటి పనులు చేసావనుకో డిస్కో డాన్స్ అయిపోతుంది, సరే ఉండు బయట ఎవరైనా ఉన్నారేమో చూస్తాను అని చెప్పి డోర్ తీసి బయట చూస్తుంది పల్లవి. చరణ్ ఎవరు లేరు రా అని చెప్పి ఇక డోర్ తీసి పంపించేస్తుంది అనమాట పల్లవి. ఇక ఇదంతా కూడా పైనుంచి చూస్తూ ఉంటుంది ఎవరంటే అక్షిత. ఇదేంటి చరణ్ ఏంటి ఈ టైంలో దీని దగ్గరికి ఎందుకు వెళ్ళాడు, అసలు చరణ్కి ఏమైంది, ఎందుకు ఇలా చేస్తున్నాడు అని చెప్పి చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది అక్షిత. ఇక పల్లవి వెనక్కి తిరిగి చూడగానే ఇటు ఎదురుగా అక్షిత కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక పల్లవి ఇదేంటి అక్షిత చూసేసిందా అని చెప్పి చూస్తూ ఉంటుంది. ఇక ఇంతే అండి ఎపిసోడ్లో జరిగింది. కమింగ్ ఎపిసోడ్లో. సో ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.